Hello guys, welcome back to our channel Indu crazy vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? చాలా రోజులు అయ్యింది కదా మీతో మాట్లాడి. నేనైతే చాలా బాగున్నాను. మా బాబు బారసాల వీడియో అయితే నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది. ఆ రోజు మార్నింగ్ అనమాట. ఇంక అందరం లేజీగా ఉన్నాం. మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంకా చుట్టాలందరూ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. మా వదిన వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళందరూ కూర్చున్నారు. ఇంటికైతే తోరణాలు కడుతున్నారు. మేమైతే సింపుల్గానే చేసుకుందాం అని అయితే చేసుకుంటున్నాము. ఎలా చేసుకుంటున్నాం ఏంటి చూసేయండి. మా శ్రీకాకుళం స్టైల్లో ఎలా వేస్తారు ఉయ్యాలో అలానే వేస్తున్నాం మేము. ఇక్కడ మా పెద్దమ్మ, మా హస్బెండ్ కూర్చున్నారు. మా అమ్మ అయితే వచ్చేసింది చిన్నోడికి స్నానం చేయించడానికి. ఇక్కడ నలుగు పెడుతుంది. చూపించచ్చో చూపించకూడదు అని చెప్పి ఇంక నేనైతే చూపించలేదు. అమ్మ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి పూజ చేస్తుంది. వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా డేస్ అయిపోయింది కదా, కొంచెం తడబడుతున్నా, అడ్జస్ట్ అయిపోండి. మా మామ ఇప్పుడే హైదరాబాద్ నుంచి వచ్చిండు. వచ్చి ఇంకా అలా కూర్చున్నాడు. ఇక్కడ బయట అయితే తోరణాలు కడుతున్నారు. చాలా బాగా కట్టారు కదా. ఫైనల్ లుక్ కూడా చూపిస్తే చూసేయండి. మా ఇద్దరు వదినలు అనమాట, చిన్న వదిన పవి. మా నాన్నమ్మ రావడం మెయిన్ బారసాల హడావిడి కంటే పెళ్లి హడావిడిలా ఉంటుంది అనమాట. ఎక్కడుంటే అక్కడే హడావిడి హడావిడిగా ఉండిద్ది అక్కడ. మా చిన్నోడైతే స్నానానికి తీసుకువెళ్తాను. నలుగైతే పెట్టేశారు, ఇక్కడ స్నానం చేసేస్తున్నారు. మనకి మా హస్బెండ్ అయితే లెగ్స్ వెంటనే ఫోన్ చూస్తారు, ఫోన్ కలుగుతూ ఉన్నాడు. ఇంకా మా వదిన వాళ్ళు చెప్పాను కదా తోరణాలు కడుతున్నారని, కడుతూ ఉన్నారు. ఇక్కడ మా అన్నయ్య అయితే ఇంకా కట్టిన వాటిని అయితే ఇక్కడ ద్వారానికి అయితే కడుతున్నారు. చాలా బాగా కనిపిస్తుంది కదా. బారసాల అని చెప్పి నేను మా చెల్లె కష్టపడి ఉన్న కలర్స్తోనైతే ఇలా హార్ట్ సింబల్స్ లాగా అయితే ఎంట్రన్స్లో ఇంక రూమ్లో వేసాము. మా అన్నయ్య అయితే ఇక్కడ తోరణాలు కడుతున్నారు. మా చిన్న పెద్దమ్మల కొడుకు, మా చిన్న అన్నయ్య. మా మామ చూడండి ఎంత స్టైలో హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా. ఇక్కడైతే ఫైనల్ లుక్ మీరు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా కష్టపడ్డాం, ముందు రోజు నైటే వేసాము. ఇక్కడైతే చిన్నోడికి హెడ్ బాత్ చేయించేస్తున్నారు. ఫైనల్లీ బుజ్జి కన్నా చిట్టి కన్నా అని పిలిచేవాళ్ళం పేరు పెట్టేస్తున్నాం. హడావిడి హడావిడిగా అయితే రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. చాలా లేట్ అయిపోయింది. నేను, మా వదిన, ఇంకో వదిన, మా నానమ్మ, మా మరిది అనమాట టెంపుల్కి వెళ్తున్నాము. మా సైడ్ అయితే ఇలా తీసుకువెళ్తారు. ఏమైనా పుట్టేటప్పుడు దోషాలు ఏమైనా ఉంటే అవి తీపించి చేస్తారు. బాబుకి అయితే ఏమీ లేవు. సో అందుకే బాపనతనికి బత్తిమిస్తారు కదా, అవైతే ఇస్తున్నాము. ఇంకా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా లేట్ అయిపోయింది. ఇక్కడ మా ఆంటీ కనిపిస్తే ముద్దులాడేస్తుంది. ఇంకా ప్రదక్షిణాలు చేసి పూజ అయితే చేపించాము. మామూలుగా శివయ్యకి అభిషేకం చేపించాము. శివయ్య ఆజ్ఞ లేనిది ఏం చేయలేదు కదా. మాకైతే శివయ్య అంటే చాలా ఇష్టం. సో అందుకే ఫస్ట్ ఫస్ట్ చిన్నోడిని ఆ టెంపుల్కే తీసుకువెళ్ళాము. ఇంకా ఫైనల్ నేమ్ ఏం పెడుతున్నాం ఏంటో చెప్పలేదు కదా, ముందు ముందు చెప్పేస్తా చూసేయండి. చాలా లేట్ అయిపోతుంది. ఈ టైంకి ఉయ్యాల్లో వెయ్యాలని ముహూర్తం ఉంటుంది కదా, ఆ టైం అయితే లేట్ అయిపోతుంది. టైం గుర్తులేదు, చాలా డేస్ అయిపోయింది కదా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికీ. 2-3 టైమ్స్ వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ ఆ వీడియోస్ డిలీట్ అయిపోవడం వల్ల మొత్తం పోయే డబల్ డబల్ పని అయింది. అభిషేకం చేయడం కూడా పూర్తి అయిపోయింది. మా నాన్నమ్మ అయితే మా ఫంక్షన్స్లో ఏవైనా సరే నాన్నమ్మ ఉంటుంది టెంపుల్కి వెళ్ళేటప్పుడు అలా. ఇంకా మేమైతే ఇక్కడ పూజ చేపించేస్తున్నాము. ఫైనల్ అయిపోతుంది. చుట్టాలు అయితే ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇక్కడైతే మనకి చెప్పమంటారు కదా, అదైతే చెప్తున్నాను. నాకు నిజంగా ఆ రోజు మొత్తం హడావిడి హడావిడి అయిపోయింది. నా చీరను చూసి నవ్వకండి, ఏటో మనం అన్నీ లేటే కదా. ఇంకా మేము రెడీ అయ్యి అటు ఇటు తిరిగేటప్పటికే అయిపోయింది. టెంపుల్ టైం అవుతుంది అని ఒక్కొక్కరు చెప్తే ఇంకెలా పడితే అలానే చీర కట్టేసుకున్నాము. మా చెల్లి చూడండి ఎంత బాగా కట్టుకుందో. నా విషయంలో ఏంటంటే నేను ఎక్కడున్నా నా పక్కన మా చెల్లి ఉండాల్సిందే. ఇక్కడ నా పక్కన మా అమ్మ కనిపించదు, కానీ ఖచ్చితంగా మా చెల్లి అయితే కనిపించాల్సిందే. ఇక్కడైతే ఫైనల్ ఫోటో తీసేసుకున్నా. ఇంతలోనే మా అన్నయ్యలు మా మావి కూడా వచ్చారు, వాళ్ళు కనిపించారు. మా బాప వచ్చిన వెంటనే ఏదో పనిలోనే దూరుతుంది. మా అత్తయ్య అంటే ఎవరో చెప్పలేదు కదా, మా నాన్న వాళ్ళ చిన్నాన్న వాళ్ళ పెద్ద కూతురు మా పెద్ద బాప్ప. మా వదిన అయితే ఇక్కడ తాంబూలాలు రెడీ చేస్తుంది. మా బాప్ప అయితే చిన్న బాప్ప, చెప్పాను కదా పెద్ద బాప్ప అని, ఆ మూడో బాప్ప అనమాట. నాకు మొత్తం ముగ్గురు బాప్పలు. పువ్వులు పెడుతుంది. చిన్న వదిన మొత్తం పెద్దరికమన్నీ చూస్తుంది అనమాట. తాంబూలాలు ఇవ్వడాలు, అందరికి బొట్లు పెట్టడాలన్నీ. ఇక్కడ కూర్చున్నారు మా గ్యాంగ్. మా వదిన అయితే నాకు పెట్టేస్తుంది. నాకు మొత్తం నలుగురు వదినలు. నాకు అయితే మా చిన్న పెద్దమ్మ వాళ్ళ చిన్న అన్నయ్య వాళ్ళ ఆవిడ మా చిన్న వదిన. అందరినీ ఒకేసారి చూపిద్దాం అనుకున్నాం, కానీ పిల్లలకి స్కూల్స్ అవి ఉండడం వల్ల అయితే అవ్వలేదు. ఇంకో మా వదిన అయితే జడేసుకుంటుంది. చూపించాను కదా మా చిన్న వదిన అని. మా చిట్టి కోడలు మా చిన్నోడు ఇలా బజ్జున్నారు. ఇంక ఫైనల్ అయితే వీళ్ళు మా సైడ్ ఏంటంటే పెళ్లి చీర కానీ ప్రతానం చీరలో కానీ ఇలా సన్నికరాయి ఉంటుంది కదా, అదైతే వేస్తారు. వేసి ఇలా అయితే అంటారు. అయితే ఉలాలేస్తారు. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి మోస్ట్లీ తెలుస్తుంది. మేము ఉండే సిటీలో అయినా సరే మా కల్చర్లో మేము చేసుకుంటాము. ఇలా అయితే చేస్తారు. తర్వాత ఏమో అది వేసిన తర్వాత బాబుకైతే మంచిగా దేవుళ్ళు తలుచుకొని ఆశీర్వదించి ముహూర్తంలోనైతే ఇలా పైకి ఉయ్యాలో ఒకసారి, కిందకు ఒకసారి అలా 3 టైమ్స్ అయితే వేస్తారు. కరెక్ట్ ముహూర్తం టైంలోపు అయితే వెయ్యాలి, అప్పుడు మంచిదని చెప్పి. మా హస్బెండ్, మా అన్నయ్య వాళ్ళు వీళ్ళు ఎవ్వరు లేరండి, అందుకే నేనే ఫస్ట్ చెప్పేస్తున్నాను. వాళ్ళు ఏదో బిజీ పని మీద బయటకు వెళ్ళారు. మా చెల్లికి అదేనా అంటున్నాము, తనకి నాకు తప్ప ఇంకెవరికి తెలియదు. నేను ఫస్ట్ చెప్పిన పేరు 1 2 అయితే కాదండి బాబు, చాలా దేవుళ్ళ పేర్లు చెప్పాను. శివయ్య, హనుమాన్, శ్రీరామ్, దుర్గమ్మ తల్లి, మా పున్నమ్మ తల్లి, చాలా దేవుళ్ళ పేర్లు చెప్పిన తర్వాత ఫైనలీ రిత్విక్ అని అయితే పిలిచాను. తర్వాత అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అనౌన్స్ చేసేసాను. అక్కడ మా వదిన, మా అత్తయ్య వీళ్ళందరూ అయితే ఒకరి తర్వాత ఒకరు వచ్చి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసి చెప్పేశారు. చాలా క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి. ఇక్కడ మళ్ళీ మా వదిన అయితే ఆ బ్లెస్సింగ్స్ ఇస్తుందన్నమాట. వీడియో క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయాయండి. సో అందుకే ఇంకా వీడియో అయితే పెట్టడానికి లేట్ అయిపోయింది. చాలామందిని చూపించలేకపోయాను. చాలామంది వచ్చారు కానీ వీడియోలో అయితే లేరు. సారీ వచ్చిన వాళ్ళు వీడియోలో కనిపించకపోతే. ఇక్కడైతే మా బాప పెడుతుంది. ఇక్కడ కూర్చున్నారు. ఇంకా ఫైనల్ అందరూ పెట్టేశారు. క్రికెట్ వస్తే మ్యాచ్ చూస్తున్నారు. మా మహేష్, లోకి అనమాట. మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్, మా ఫ్రెండ్, మా హస్బెండ్ ఫ్రెండ్, అందరి ఫ్రెండ్ అని చెప్పొచ్చు. ఫైనల్ అయితే ముందు వచ్చి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. కొంతమందికి అయితే మేము తాంబూలాలు ఇచ్చుకుంటాం మంచిదని చెప్పి. ఫస్ట్ ఫస్ట్ మా అత్తయ్యకి అయితే తాంబూలం ఇస్తున్నాము. తర్వాత అయితే మా నాన్నమ్మకి తాంబూలం ఇస్తున్నాము. మా నాన్నమ్మ అంటే మా నాన్నమ్మ వాళ్ళ సిస్టరు. తర్వాత మా పెద్ద బాపకి, మా వదినకి, వాళ్ళందరికీ అయితే ఒక 5 మెంబర్స్కి ఇస్తున్నాను. మా నాన్న అయితే వచ్చి మళ్ళీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఇందాక లేరని చెప్పాను కదా. మా పెద్ద పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళైతే ముగ్గురు సిస్టర్స్, ఇద్దరు బ్రదర్స్ అండి. అందులో పెద్ద పెద్దమ్మ. అందరినీ అయితే ఒక వీడియోలో చూపిస్తాను ఖచ్చితంగా. మా అన్నయ్యలు, మా వదిన్ని, 2 ఫ్యామిలీస్ అంటే అమ్మ వాళ్ళ సైడు, మా అత్తయ్య వాళ్ళ సైడ్ అందరినీ అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా డ్రెస్సులు ఇరిటేటింగ్గా ఉంటారేమో అని చెప్పి అయితే ఆ డ్రెస్ చేంజ్ చేసేసాము. కాటన్ది మా మావి తెచ్చిందే వేయాలని పట్టుపడితే ఇంకా డ్రెస్ అయితే వేసేసాము. ఫైనల్లీ ఫుడ్ ఐటమ్స్ వచ్చేస్తున్నాయి. మా పెద్దన్నయ్య, మా చిన్న పెద్దమ్మ వాళ్ళ పెద్ద కొడుకు మా పెద్దన్నయ్య. తర్వాత మా హస్బెండ్ తెస్తున్నారు. ఇక్కడ ఏదో చికెన్ కర్రీ అనుకుంటా, అదే ఐటమ్స్ కూడా ఒక షార్ట్ వీడియో పెట్టాను చూడండి. ఇక్కడ మా చిన్నన్నయ్య, మా చిన్న పెద్దమ్మ వాళ్ళ చిన్న కొడుకు మా చిన్నన్నయ్య. ఇక్కడ మహేష్ తెచ్చేస్తున్నాడు బాహుబలిలాగా. అంటే మీకు ఏముందిలే అని అనిపించవచ్చేమో కానీ మాకైతే చూస్తున్నప్పుడు అప్పుడు జరిగినట్టు ఫుల్ హ్యాపీలో ఉన్నాము. మా మావయ్య చూడండి బనానా తింటున్నాడు. మా ఫ్యామిలీకి మా మావయ్యనండి హడావిడి. అంటే ఎలా అంటే ఒక అందరినీ పలకరింపుల్లో కానీ హడావిడి హడావిడి చేస్తారు. వీళ్ళు ముగ్గురు అత్తలే, అత్తల మధ్యన అల్లుడైతే ఆడుతున్నాడు. మా చిట్టి చిట్టి కోడలైతే ఇక్కడ కోన్ పెట్టుకుంటుంది. సో ఇంకా టైం ఉంది ఇంకా ఫంక్షన్కి. అప్పటికే ఉయ్యాల్లో వేసేసాము, ఒక్కొక్కరు వస్తున్నారు. మేమైతే స్టేజు, కెమెరామ్యాన్ అయితే రెండు చెప్పాము. స్టేజ్ అయితే అప్పటి వరకు అన్ని స్టేజెస్ బల్లలు అన్నీ తెచ్చేసారు కానీ మా హస్బెండ్ మా అమ్మ అయితే వద్దనేసారు లాస్ట్లో. ఎందుకంటే నడవడానికి ప్లేస్ సరిపోదు, వచ్చిన వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి. ఆ తెచ్చినవి కూడా తెచ్చినట్టే ఉన్నాయి కానీ వాటిని వేయలేదు. ఇంకా వీళ్ళ వల్లే మొత్తం మెస్సి మెస్సి అయిపోయింది.
ఇంక ఇంట్లోనే సింపుల్ ఉన్న ఐటమ్స్తోనేనైతే అక్కడ చేస్తున్నారు. ఇక్కడ బండి అడ్డంగా ఉందని చెప్పి బండి అయితే తీస్తున్నారు. ఫుడ్ ఐటమ్స్ అయితే వచ్చేసాయి. క్యాటరింగ్ ఫుడ్ అయితే చాలా బాగుంది. మా అమ్మ వర్క్ చేసిన వంట క్యాటరింగ్లోనే ఫుడ్ అయితే తెచ్చారు. ఐటమ్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇక్కడైతే ఇలా డెకరేషన్ చేస్తున్నారు మా మరిది వీళ్ళందరూ. ఇక్కడ మా మావయ్య, ఇంకా మా పండు మామ, మా వదిన, మా అత్తయ్య వాళ్ళందరూ కూర్చున్నారు. ఫస్ట్ అయితే ఫుడ్ అయితే నేనే తినేస్తున్నాను, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరినీ పలకరించాలి కదా, ఎనర్జీ ఉండాలి కదా అని. ఇంతలోపు అయితే మా భవానీ కూడా వచ్చారు, మా చక్రి అన్నయ్య భవానీ. తను తినకపోయినా సరే బాబు బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ ఫస్ట్ అన్నయ్యని చూడగానే. ఎలా బ్లెస్సింగ్స్ ఇచ్చారు మీరు కూడా చూసేయండి వాళ్ళ అల్లుడికి.
God bless you, God bless you.
ఇక్కడైతే మా కిరణ్ కూడా వచ్చేసారు. నేను వస్తారు వస్తారని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకన్నా రారు అనుకున్న వాళ్ళే వచ్చారు. మా అన్నయ్య వాళ్ళు అయితే, అన్నయ్య వాళ్ళు చాలామంది వచ్చారు. వీడియో క్లిప్స్ మిస్ అయిపోయి చాలామంది ఫోన్స్లో తీయడం వల్ల. మా ఊర్మి వీళ్ళందరూ అయితే వచ్చారు. మా ఊర్మి చూడండి, వాళ్ళ అల్లుడిని ఎత్తుకునే ఉంది వచ్చినప్పటి నుంచి. చెప్పాను కదా నేను ముందే తినేస్తున్నా అని, తినేస్తున్నాను. ఏ ఐటమ్స్ కూడా వీడియో పెట్టాను చూడండి, షార్ట్ వీడియోస్లో పెడతాను. ఇంక మా హస్బెండ్ అయితే మొత్తం తిరిగి తిరిగి ఇప్పుడే వచ్చాడనమాట. ఇంక చిన్న క్లిప్ తీసుకుందాంలే అని చెప్పి అయితే తీసుకున్నాను. వీళ్ళకి కొంచెం ఫోటోషో ఎక్కువండి బాబు మా ఫ్యామిలీలో చాలామందికి. అసలు వీడు మా చిట్టుపొట్టి హీరో, మా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ కొడుకు. ఈ అమ్మాయి అయితే రానని చెప్పి మార్నింగే ఫోన్ చేసింది. కోపంతో ఫోన్ కట్ చేసేసా. సడన్ సర్ప్రైజ్ ఇచ్చిందనమాట వచ్చి. ఇక్కడ ఏదో ముచ్చట్లాడుతున్నాము. ఏంటి ఇలా కూర్చుని అనుకోకండి, ఒక్కొక్కరు వస్తున్నారు వెళ్తున్నారు. ఇక్కడ మా ఆంటీ వాళ్ళు అయితే వచ్చారు. మా గణేష్ అన్నయ్య వాళ్ళ మమ్మీ వాళ్ళు చిన్నోడితోనైతే ముద్దులాడుతున్నారు. మా వదిన వచ్చిందనమాట. మా వదిన ఎప్పుడో మార్నింగ్ వస్తానని చెప్పి ఇప్పుడైతే వచ్చింది మేడం. మరి ఏం చేస్తాంలే, పాప ఉంది కాబట్టి ఇంకా అవ్వదనుకొని ఊరుకున్నాను. మా చిటితల్లి అయితే రాలేదు, ఎందుకంటే పడుకుని పోయిందంట. సో అందుకే ఇక్కడైతే మా గురుస్వామి వచ్చారు. మా గురుస్వామి మా పండుగ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. మా సాయి స్వామి నా ఓల్డ్ వీడియోస్ అన్నిట్లో చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడైతే ఒక చిట్టి పొట్టి ఫ్యామిలీ అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా చాలా క్లిప్స్ మిస్ అయిపోయాయి, అదే చాలా బాధగా ఉంది. వీడియో లేట్ అవ్వడానికి కూడా అదే కారణం. మీ విలేజ్లోని మీరు ఎలా బారసాలు చేసుకుంటారో కామెంట్ చేసేయండి. మాకైతే చీర ఉయ్యాలే ఉంది, అందుకే అలా అయితే మేము చీర ఉయ్యాల్లోనే వేసాము. తర్వాత ఒకరి తర్వాత ఒకరు బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇక్కడైతే ఫుడ్ తింటున్నారు. మా మావయ్య అయితే వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు. అక్క తర్వాత వచ్చింది. ఇక్కడ మా మావయ్య వాళ్ళు తింటున్నారు. అదిగో మా అక్క కూడా ఇక్కడ తింటుంది. ఆకాష్ అన్నయ్య వీళ్ళందరూ వచ్చారు. చాలా క్లిప్స్ మిస్ అయిపోయాయండి బాబు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మా అమ్మ వాళ్ళు వండర్ వండరమ్మ, మా బాప మావయ్య అనమాట. వీళ్ళని చూసి అయితే మా అమ్మ ఫేస్ ఎంత వెలిగిపోయిందో మా ఫేస్ కూడా అంతే వెలిగిపోయింది. క్యాటరింగ్ వీళ్ళే. కాంటాక్ట్ నెంబర్ కావాలంటే కామెంట్ చేయండి, ఇస్తాను. మా విజయ్ వచ్చారు. మా చెల్లె హాస్పిటల్ వర్క్ చేసేది కదా తను, అస్సలు పాపం అప్పటి వరకు డ్యూటీ చేసుకొని మరీ వచ్చారు. చాలా thank you Vijay. ఇంకా ఫైనల్ అయితే మేము అక్కడ తీసుకున్న ఫోటో క్లిప్స్ అన్నీ అయితే పెడుతున్నాము. మేము ఆల్బమ్ చేయించలేదు.
ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది అయితే క్లిప్స్ అయితే పెట్టాను చూడండి, ఫొటోస్. ఇదైతే మేము టెంపుల్కి వెళ్ళే ముందనమాట. మేము మా ఫోన్లో తీసుకున్నవి కొన్ని కొన్ని వీడియోస్లో స్క్రీన్ షాట్స్ని ఇలా ఆల్బమ్లో చేసుకున్నాము. మేమైతే కెమెరామెన్ వస్తే వస్తా అని చెప్పి లాస్ట్లో రాలేదు. సో అందుకని చెప్పి ఇంకా ఆల్బమ్ కూడా మాకు మెమొరీస్గా లేవు. ఇంకా ఇలా అయినా యూట్యూబ్ ద్వారా అయినా మెమొరీస్గా ఉంచుకుందామని చెప్పి ఫొటోస్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాము. ఇవైతే తాంబూలం ఇస్తున్నప్పుడు ఇవే మా హ్యాపీనెస్సెస్. అంటే మ్యాక్సిమం మిడిల్ క్లాస్ బారసాలు ఇలానే ఉంటాయి. మేమైతే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేదు, చెయ్యము కూడా. ఎందుకంటే ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోవాలి, బాబుకు మంచిగా అన్నీ జరిగిపోవాలి అనే ఉద్దేశంతో ఇలా సింపుల్గా చేసుకున్నాము. ఇక్కడైతే మా ఫ్యామిలీని చూసేయండి, ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే అలా సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నాం. చాలామంది ఫొటోస్ మిస్ అయిపోయి చాలామంది వచ్చారు. ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే మనం ఏం చేసుకున్నా సరే హ్యాపీగా చేసుకోవాలి, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోవాలి అనుకుంటాం కదా. అలానే ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ స్టిల్స్ చూడండి ఎలా ఇచ్చారో. మా ఫ్యామిలీలోనే చాలామంది రాలేదు, ఎందుకంటే రావడం కుదరక. మా అన్నయ్యలు, నెక్స్ట్ ఇటువైపు మా హస్బెండ్ సైడ్ అయితే మా బాబు వాళ్ళు, మా పిన్ని వాళ్ళు వీళ్ళు ఎవ్వరూ రాలేదు. లాంగ్ అయిపోవడం సడన్గా డేట్ అయితే ఫిక్స్ చేసాము, తర్వాత ముహూర్తాలు లేవని చెప్పి. సో అందుకే ఎవ్వరు రాలేదు. రిలేటివ్స్లోనే ఎక్కువ మంది రాలేదండి. మామూలుగా ఊర్లో వాళ్ళైతే చాలామందే వచ్చారు పిలిచిన వాళ్ళు. మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ వస్తే ఇంకా బాగుండేది. ఇంకా ఏవైనా సందర్భాలు ఉంటాయి కదా, ఆ టైంలో వీడియోలో అందరినీ చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి. ఇంకా నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. ఈసారి ఖచ్చితంగా రెగ్యులర్గా అయితే నేను వీడియోస్ పెడతాను. ఒక్కొక్కరిని వివరిస్తూ వీడియో కూడా నేను తీస్తాను, క్లిప్స్ ఏమైనా ఉంటే. ఇక్కడైతే మా గురుస్వామి, మా పెద్దమ్మ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అందరం ఉన్నాము. నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాను కదా, చెప్పకుండా వచ్చిందని చెప్పి తినే అనమాట. ఇంకా ఏముంటాయి, ఎలా ఉన్నారు ఏంటో కూడా కామెంట్ చేసేయండి. నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. నెక్స్ట్ ఏంటంటే అన్నప్రశ్న వీడియో ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు టైం ఎన్ని మంత్స్ అంటే చిన్నోడికి ఫిఫ్త్ మంత్ వచ్చింది. థర్డ్ మంత్లో అయితే మేము చేసాము బారసాల. ఇంకంతే. నా వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేసేయండి. అసలు పవిత్రాన్ని మేము చెప్పనే చెప్పలేదు, నెక్స్ట్ వీడియోలో చెప్దాంలే. ఉంటాను, బాయ్ బాయ్. నేను మర్చిపోయాను, నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. కామెంట్ కూడా చెయ్యండి ఎలా అనిపించింది ఏంటో అని చెప్పి. అదే మర్చిపోయాను చెప్దామని చెప్పి మళ్ళీ చెప్తున్నాను. ప్లీజ్ లైక్ చేసేయండి, చేసేయండి. ఉంటాను, చేసేసారు కదా, బాయ్.